ఒకసారి ఇందు మూలముగా బట్రామన్నపల్లి యావత్ గ్రామ ప్రజానీకానికి తెలియజేయనిదేమనగా, ఇందిరమ్మ రాజ్యంలో అందరూ రంది లేకుండా బతకాలని సంక్షేమ పథకాలతోని ప్రయాణం చేస్తూ వస్తున్నది ప్రభుత్వం. అంతేకాకుండా ఈరోజు కురుస్తున్నటువంటి వర్షాలు అకాల వర్షాల కారణంగా వరదలై పొంగుతున్నది, రోగాలు కూడా వరదలై వస్తున్నాయి. వాటన్నిటి పట్ల అందరూ జాగ్రత్త వహించాలని తక్షణమే ప్రభుత్వ ఆసుపత్రులలో చూయించుకొని కలరా, డెంగీ, మలేరియా వంటి రోగాలకు మందులు వేసుకోవాలని కోరుకుంటూ సంక్షేమ ఫలాలను ప్రతి ఇంటికి ఇంటికి అందరూ కూడా తెచ్చుకోవాలని తెలుసుకోవాలని కోరుకుంటూ, అరే ఇందిరమ్మ రాజ్యము వచ్చిందో ఇంటింటికి సంక్షేమము తెచ్చిందో,
ఇందిరమ్మ రాజ్యం వచ్చిందో,
ఇంటింటికి సంక్షేమము తెచ్చిందో, అభయహస్తము సర్కారు వచ్చిందో, మన అందరికీ సంక్షేమము తెచ్చిందో,
అభయహస్తం సర్కారు వచ్చిందో, మనందరికీ సంక్షేమం తెచ్చిందో.
బీదా బిక్కి పేద సక్కి,
బీదా బిక్కి పేద భక్తి,
బీదా బిక్కి పేద సక్కి,
బీదా బిక్కి పేద భక్తి,
అరే కూలీ నాలి బడుగుల బతుకుల
కూలీ నాలి బడుగుల బతుకుల కూలి,
వెలుగులు తెచ్చిందో, బతుకుల పండుగ తెచ్చిందో, వెలుగులు తెచ్చిందో, బతుకుల పండుగ తెచ్చిందో, ఇందిరమ్మ రాజ్యం వచ్చిందో, ఇంటింటికి సంక్షేమము తెచ్చిందో,
ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం వచ్చిందో, ఇంటింటికి సంక్షేమం తెచ్చిందో.
అభయహస్తము సర్కారు వచ్చిందో, మనందరికి సంక్షేమము తెచ్చిందో,
అభయహస్తం సర్కారు వచ్చిందో, మనందరికీ సంక్షేమం తెచ్చిందో.
ఆరు గ్యారంటీలను తెచ్చి
ఆరు గ్యారంటీలను తెచ్చి
ఒక్కటొక్కటిగా అమలును చేసి,
ఒక్కటొక్కటిగా అమలును చేసి,
ఆరు గ్యారంటీలను తెచ్చి
ఆరు గ్యారంటీలను తెచ్చి
ఆ ఒక్కటొక్కటిగా అమలును చేసే,
ఒక్కటొక్కటిగా అమలును చేసి,
ఫ్రీ కరెంటుతో ఫికరును తీర్చే,
ఫ్రీ కరెంటుతో ఫికరును తీర్చే,
500కు సిలిండర్ ఇచ్చే,
500కి సిలిండర్ ఇచ్చే,
రైతు ఆ రుణమాఫీతో రందిని తీర్చి,
రుణమాఫీతో రందిని తీర్చి,
రైతుల బతుకుల వెలుగులు నింపే,
రైతుల బతుకుల వెలుగులు నింపే,
అరే వెలుగులు తెచ్చిందో బతుకుల పండుగ తెచ్చిందో,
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 ఇందిరమ్మ రాజ్యం వచ్చిందో ఇంటింటికి సంక్షేమము తెచ్చిందో.
ఇందిరమ్మ రాజ్యం వచ్చిందో ఇంటింటికి పండుగ తెచ్చిందో,
అభయహస్తము సర్కారు వచ్చిందో మనందరికీ రందిని తీర్చిందో.
అభయాస్తం సర్కారొచ్చిందో మనందరికీ రందిని తెచ్చిందో,
బీదానికి పేద సఖీ
పేదానికి పేద సఖి,
కూలీ నాలి బడుగుల బతుకుల
కూలీనాలి బడుగుల బతుకుల
అరే వెలుగులు తెచ్చిందో బతుకుల పండుగ తెచ్చిందో,
వెలుగులు తెచ్చిందో బతుకుల పండుగ తెచ్చిందో,
అరే వెలుగులు తెచ్చిందో బతుకుల పండుగ తెచ్చిందో.
వెలుగులు తెచ్చిందో బతుకుల పండుగ తెచ్చిందో, ఇందిరమ్మ రాజ్యం వచ్చిందో.